అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాము. బాగున్నారు కదా మీరు? పిల్లలంతా కూడా, కుటుంబం అంతా క్షేమంగా ఉన్నారు కదండి? మన ప్రభు నిన్నటికాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం కోసం మనం ఎదురు చూస్తున్నాం కదా. 119వ కీర్తనలో 130వ వచనం, 119వ కీర్తనలు 130వ వచనం. నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. Praise the Lord. చూడండి, దేవుని యొక్క వాక్యము ఎక్కడైతే మనము దాన్ని రిలీజ్ చేస్తామో అక్కడ చీకటంతా కూడా వెళ్ళిపోయి వెలుగు కలుగుతుందని చెప్తుంది దేవుని వాక్యం కదా. మనము దేవుని వాక్యాన్ని చెప్పడానికి ఎంతో భయపడుతూ ఉంటాం బయట కదా. కానీ దేవుడు మనకు ప్రేరేపించడం కలిగిస్తూ ఉంటాడు హృదయంలో. ఆ వాక్యం ఎప్పుడైతే మనకి రిలీజ్ చేస్తామో చీకటిని ప్రారదోలి అవి తెలివి లేని వారికి కూడా తెలివిని కలిగిస్తుందంట. తెలివి చూడండి, క్రైస్తవ కుటుంబాల్లో తెలివి జ్ఞానం లేక చూడండి, దేవుడు మన కుటుంబాల్లో ఏం చేయలేదు, ఏం అద్భుతం చేయలేదు అంటూ చిన్న చిన్న శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు, అవి పెద్ద విషయం ఏమి కాదు, చిన్న చిన్నవి వచ్చినప్పుడు కూడా దేవుడు మన జీవితంలో ఏమీ చేయలేదు, దేవుడు మనకుంటే ఎందుకు ఈ పరిస్థితులు మనకి అనుకుంటూ చీకటిలో ఉండే క్రైస్తవులు ఎంతో మంది ఉన్నారనమాట కదా. ఈరోజు వాక్యము అక్కడ వాళ్ళు చూడండి, వాక్యాన్ని మర్చిపోయి ఉంటారు. నిజముగా ఒక పెద్ద ఆయన, ఒక పెద్ద మరి ఆత్మీయుడు అన్నట్టు, పెద్ద వయసు అయిపోయినటువంటి ఒక పెద్ద ఆయన బస్సులో వెళ్తుంటుండగా దేవుడు అతని హృదయంలో ఒక ప్రేరేపణ కలిగించినాడు అన్నమాట, సువార్త చెప్పమని. మన ప్రభు యేసు క్రీస్తు త్వరలో రానయ్యున్నాడు, మీరందరూ కూడా మారు మనసు పొంది రక్షణ పొందుకుంటే పరలోకం చేరుతారు, ఆత్మకు రక్షణ కలుగుతుంది అని చెప్పినప్పుడు ఒక ఆవిడ, ఒక స్త్రీ లేచి, యేసు ప్రభు లేడు, ఏమి లేడు, గమ్మున కూర్చో నువ్వు అంటూ అతన్ని అంటుందన్నమాట. ఎక్కడున్నా యేసు ప్రభు? యేసు ప్రభు లేడు, దేవుడు లేడు, ఏం లేడు, కూర్చో గమ్మున అన్నదన్నమాట. సరే, పెద్ద ఆయన ఎంతో మరి ఆందోళన కలిగి కూర్చున్నాడు. మరలా దేవుడు అతని హృదయంలో ప్రేరేపిస్తున్నాడు, చెప్పు అని. మరలా లేచి, ప్రభు త్వరలో రానయ్యున్నాడు, ఎవరైతే మారు మనసు పొంది జీవిస్తారో విశ్వాసంతో వాళ్ళందరూ కూడా రక్షించబడతారు, పరలోకం చేరుకుంటారు అన్నప్పుడు ఆమెకు చాలా కోపం వచ్చి, చూడండి, ఆ పెద్ద ఆయనకి దగ్గరికి దాడి చేయడానికి వచ్చేసిందంట. దాడి చేయడం అంటే జగడం చేయడానికి, కొట్టడానికి వచ్చేస్తుంది. కొట్టడానికి వచ్చేస్తున్నప్పుడు తన చిన్న కుమారుడు, ఒక కుమారుడు ఉన్నాడట. అతనికి కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు పరిగెత్తుకుంటూ వచ్చి, "అమ్మా, అతను ఏం చేయొద్దు, అతను దేవుని కుమారుడు" అన్నాడంట. ఆ పెద్ద ఆయన ఏమనొద్దమ్మా, ఆయన దేవుని కుమారుడు అన్నాడంట. ఆ మాటకి ఆమె సాగిలపడి మోకాళ్ళు దండేసి అతని పెద్ద ఆయన చేతులెత్తి దండం పెడుతూ ఉంది, ఏడుస్తూ ఉంది. "అమ్మా, అమ్మా, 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 ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావని ఆ పెద్ద ఆయన ఆత్మీయుడు అంటున్నాడు. "ఎందుకు ఏడుస్తున్నావు? దీనిలో ఏ విషయం, పెద్ద విషయం ఏం లేదులేమ్మా, ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అన్నప్పుడు ఆమె చెప్పింది అని తెలిసిన సత్యము, "అయ్యా, నా కుమారుడు పుట్టుకతో మూగవాడుగా పుట్టాడయ్యా. ఇప్పుడు అతను మాట్లాడుతుంటే నిజముగా ఎప్పుడైతే నువ్వు ఆ మాట రిలీజ్ చేసావో నా కుమారుడిని దేవుడు స్వస్థపరిచాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా కుమారుడు మాట్లాడుతున్నాడు, మూగవాడు, అతని దేవుని కుమారుడు, అతన్ని ఏం చేయొద్దమ్మా అన్నాడు. సడన్‌గా నోరు అతనికి వచ్చేసిందయ్యా. నిజముగా దేవుడు గొప్ప దేవుడయ్యా, శక్తిమంతుడయ్యా దేవుడు అని ఆ రోజు నుంచి ఆమె హృదయంలో ఉన్న చీకటి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి చీకటి, అవిశ్వాసము అన్ని కూడా తొలగిపోయి దేవుని యందు ఆ కుటుంబం విశ్వాసం ఉంచింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు మనం ప్రయాణాలు చేస్తున్నప్పుడు, బస్సులో కానీ ట్రైన్లో కానీ ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరికైనా పక్కన వాళ్ళకి సువార్త చెప్పడానికి భయపడుతూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథం బయటకు తీస్తే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమోనని సిగ్గు మనకి. కానీ దేవుడు మన హృదయంలో ప్రేరేపిస్తూ ఉంటాడు. తెలిసిన అక్కడ ఎంతో మంది చీకటిలో ఉన్న జనాలు, ప్రజలు నశించిపోతున్నారు కదా. ఆ చీకటి ఎక్కడైతే దేవుని వాక్యము వెల్లడగుతుందో, బయటకు వస్తుందో మన నోట్లో నుంచి, అక్కడ వెలుగు కలుగుతుందంట. చీకటి అనేది తొలగిపోతుంది. దేవుని యొక్క వాక్యము వెలుగు. ఆ వెలుగును ఎప్పుడైతే మనం రిలీజ్ చేస్తామో చీకటి పారిపోతుంది అనమాట. ఇన్ని సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలుగా, 10 సంవత్సరాలు ఉండొచ్చు, చిన్న బాలుడికి 8 సంవత్సరాలు ఉండొచ్చేమో, ఆ చీకటిలో ఉన్న వాళ్ళు ఎప్పుడైతే ఆయన ఆ మాటను రిలీజ్ చేశాడో, "త్వరలో వస్తున్నాడు ప్రభు, సిద్ధపడండి" అన్నప్పుడు ఆమె కుటుంబంలో చూడండి, ఆమెలో ఉన్నటువంటి చీకటి అంతా కూడా పారిపోయింది. అవిశ్వాసం, అవి ఆ తెలివి లేక ఎన్ని రోజులు బాధపడుతున్నారు. దేవుడు మనకి ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు కదా, వాటన్నిటిని మరుగు చేయబడదు వాళ్ళ జీవితంలో. తెలియలే వాళ్ళకి, తెలివి లేని వారికి దేవుని యొక్క మాటలు తెలివిని పుట్టిస్తాయి, తెలివిని కలిగిస్తాయి. దేవుని మాట రిలీజ్ చేయండి దయచేసి. దేవుని మాటలు వాడండి, బయట మంచి మాటలు చెప్పండి. ఎందుకు నశించిపోతారు? దేవుని కొరకు ఎదురు చూడండి, విశ్వాసంలో రండి.
చెప్తుండగా చూడండి, ఆ బిడ్డకి నోరు దేవుడు ముట్టేశాడు అనమాట, నాలుకని, చిన్న కుమారుడు నాలుకని. ఆమె జీవితంలో చీకటి అంతా కూడా తొలగిపోయి వెలుగుతో ఆ కుటుంబం నింపబడిందా లేదా? 8 సంవత్సరాలు మరి చీకటిలో బ్రతుకున్నటువంటి ఆ కుటుంబము గొప్ప వెలుగులోనికి నడిపించబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారా, ఈరోజు మన జీవితం ఎన్నో కుటుంబాలు చీకటిలో నశించిపోతున్నాయి. వాక్యాన్ని వాడండి, దేవుని వాక్యాన్ని రిలీజ్ చేయండి. కొంతమంది కుటుంబం అయినా కూడా వెలుగు కలుగుతుంది. చీకటిలో నశించి నరకానికి వెళ్ళిపోతున్నారు జనాలు. దేవుని వాక్యము వెల్లడి అగుట తోడనే కదా వెలుగు కలుగుతుంది. దేవుని వాక్యం దాచబడితే అది మనం పాపులమైపోతాం, నశించిపోతారు జనాలు. దయచేసి దేవుని వాక్యాన్ని రిలీజ్ చేయండి. వెల్లడగుట తోడనే ఈరోజు మన కుటుంబాల్లో వెలుగు కలుగుతుంది. ఆ వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. చీకటిలో ఉన్న వాళ్ళందరూ, అధైర్యపడే వాళ్ళందరూ కూడా గొప్ప వెలుగుతో నింపబడుతుంది దేవుని వాక్యం. ఎప్పుడైతే మనం చెప్తామో, దేవుని వాక్యం రిలీజ్ చేస్తామో మన నోట్లో నుంచి, ఖచ్చితంగా అక్కడ వెలుగుతో నింపబడతారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎన్ని కుటుంబం నీకు తెలిసిన కుటుంబాలు, ఈరోజు వీడియో చూస్తున్న వాళ్ళందరి జీవితాల్లో చూడండి, ఏ కుటుంబం నీకు తెలుసు, ఆ కుటుంబంలో చీకటి ఉందా? చీకటి కార్యాలు ఉన్నాయా? దేవుని వాక్యాన్ని అక్కడ రిలీజ్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళు వెలుగులోనికి వస్తారు. వీడియో చూస్తున్న మీరందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి ఎంత మంచి వాగ్దానం ప్రభా, మీ వాక్యం వెల్లడగుట తోడనే వెలుగు కలుగుతుందన్నావు, అవి తెలివి లేని వారికి తెలివిని పుట్టిస్తుందన్నావు, తెలివిని కలిగిస్తుందన్నది ఎంత స్పష్టంగా మాట్లాడావు ప్రభా. మరి ఒక స్త్రీ జీవితంలో, ఆ కుటుంబంలో ప్రభా, కొన్ని సంవత్సరాలుగా చీకటిలో బ్రతుకుతున్న ఆ కుటుంబం ఎప్పుడైతే నాయన ప్రభా ఒక పెద్ద ఆత్మీయుడు వచ్చి ఆ వాక్యాన్ని రిలీజ్ చేస్తుంటుండగా వాళ్ళ జీవితంలో గొప్ప వెలుగు కలిగింది ప్రభా. ఈ వాక్యము ఎన్నో మంది క్రైస్తవుల జీవితాల్లో మూయబడింది ప్రభా, రిలీజ్ చేయలేకపోతున్నారు, ఆ మాటలు చెప్పలేకపోతున్నారు. కానీ తండ్రి, ఈరోజు అంత గొప్ప స్పష్టంగా మాతో వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరి నాలుకలో మీ మాటలు ఉంచండి. మీ వాక్యాలు నాయన అనేక చోట్ల మేము నాయన బయలుపరచబడాలి, రిలీజ్ చేయాలి నాయన, మాట్లాడాలి ప్రభా. చీకట్లో ఉన్న వారికి నాయన ఆ మాటలతో నింపి వాళ్ళని నాయన వెలుగులో నడిపించడానికి కృప చూపించమని, ఉద్యోగం లేని ఉద్యోగం దయచేయండి, వివాహం రాని వారికి వివాహం దయచేయండి, గర్భం లేని గర్భఫలం దయచేయండి తండ్రి యేసయ్య. రోగులందరినీ ముట్టి స్వస్థపరచమని, ఆత్మీయంగా రోగులు కూడా ఎంతో మంది ఉన్నారు క్రైస్తవులు, అందరిని ముట్టి స్వస్థతలు అనుగ్రహించి కృప చూపించమని ప్రార్థిస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ, యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందిన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.